మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
ఇప్పుడు ఆలయాలంటే ఆలయాల్లో కూడా వ్యత్యాసాన్ని చూపిస్తున్నారు. పెద్ద పెద్ద గుళ్ళల్లో నిత్య దీపం ఉంటుంది, కానీ గ్రామాల్లో కొన్ని అంటే వాళ్ళు గ్రామ దేవతలు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, జాతరలు కూడా చేస్తూ ఉంటారు. కానీ అవి మాత్రం నిత్య ధూప దీప ఆరాధన ఉండదు. ఎందుకు ఈ వ్యత్యాసం ఉంటుంది?
దీన్ని ఒక రకంగా చెప్పాలనంటే భరించలేనటువంటి క్షోభగా తీసుకోవాలి. ఎందుకనంటే ప్రస్తుతానికి దేశం బాగుంది అని అంటే గ్రామం బాగుండాలి, తర్వాత పట్టణం బాగుండాలి, తర్వాత రాష్ట్రం బాగుండాలి, ఆ తర్వాత దేశం బాగుండాలి. మీరు గమనించండి, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఏడుస్తూ ఉన్నారనుకోండి, దానిపైన ఉన్నటువంటి యజమాని ఎవరైతే గ్రామాన్ని పరిరక్షించేటువంటి ప్రెసిడెంట్ కానీ ఎవరైతే ఉన్నారో వారికి ఆనందమైనటువంటి విధానాలు జరగవు. ఆ కింద ఉన్నటువంటి వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నప్పుడు పట్టణ స్థాయి వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులు కూడా బాధపడాల్సి వస్తుంది. ఈ పట్టణ స్థాయి అధికారులు కూడా బాధపడుతూ ఉంటే రాష్ట్ర స్థాయి అధికారులు బాధపడాల్సి వస్తుంటుంది. రాష్ట్రమే దారిద్ర్యంగా ఉందని అనుకోండి, దేశం బాగోదు.
దేశం బాగు.
అలాగే మనము ఎంతటి మూర్ఖులమనంటే మనల్ని నిత్యము కూడా మనకు తెలియనటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి మనల్ని నడిపిస్తుంది అనేటువంటి విధానం మనం గమనించలేకపోతున్నాం. సైన్స్ కూడా అంతు చిక్కనటువంటి ధార్మిక సూత్రాలు మన హిందూ ధర్మంలో ఉన్నాయి. కాబట్టి నమ్మకం వేరు, ధర్మం వేరు. మన ప్రతి గ్రామంలోనూ కూడా ఒక గ్రామదేవత ఉంటుంది. ఆ గ్రామదేవతను ఎవరు పట్టించుకుంటున్నారు? సంవత్సరానికి ఒక్కసారి జరిగేటువంటి అమ్మవారి జాతరలో మాత్రమే అమ్మవారు గుర్తొస్తారు తప్ప ఉత్తి రోజులు అమ్మవారు గుర్తురారు.
అవును.
మరి ఊళ్ళో ఉన్నటువంటి అమ్మవారు గ్రామదేవత ఎందుకు కూర్చుంటుంది? శ్మశానంలో రుద్రుడు ఎందుకు కూర్చుంటున్నాడు? మనం చనిపోయిన తర్వాత ఊరంతా అంతమంది జనం ఉంటే శ్మశానంలో అంతమందికి అవకాశం ఎందుకు ఉంటుంది? కానీ ఎవరికి ఏ కులస్తులకి ఆ కులస్తులకి ఆయా ప్రాంతాల్లో ఎలాగైతే ఉందో, మరి మనతో పాటు మనతో పాటు ఉండి మనతో పాటు జీవించి తర్వాత కాలం చేసిన వాళ్ళు మన మధ్యలోనే బ్రతుకుతున్నాం కదా, ఆ శ్మశానంలోనే మనం బ్రతుకుతున్నాం కదా. మరి ఇక్కడ వ్యత్యాసాలు ఎక్కడొస్తున్నాయి? బ్రతికుండగా లేనటువంటి ధర్మం చనిపోయిన తర్వాత ధర్మం బ్రతికొస్తుంది అని అంటారు. మీకు చిన్న ఉదాహరణ తెలియజేస్తాను.
అవును గురువు.
బ్రతికుండగా తల్లిదండ్రుల విలువ ఎవరికి తెలియదు, బంధువుల విలువ తెలియదు, ప్రేమ విలువ తెలియదు, అనురాగం విలువ తెలియదు, ఆప్యాయత విలువ తెలియదు.
అవును.
చనిపోయిన తర్వాత మా నాన్నకి ఇది ఇష్టం, మా తాతకి ఇది ఇష్టం, మా మామకి ఇది ఇష్టం, మా బామ్మకి ఇది ఇష్టం అని అన్నీ తీసుకొచ్చి కనిపించని ఫోటో దగ్గర తీసుకొచ్చి అన్నీ పెట్టేస్తారు.
చెప్పుకుంటుంటాం.
తింటారా?
తినరు.
మరి మనకు కనపడినటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి, మన మనస్సాక్షికి తెలిసినటువంటి ధార్మిక సూత్రం గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామదేవత, గ్రామ నడిబొడ్డులో ఉన్నటువంటి శీతలాంబ అమ్మవారు, ఊరి పొలిమేరలో ఉన్నటువంటి గ్రామ ఉగ్రస్వరూపాలు, అలాగే శ్మశాన రుద్రుడైనటువంటి ఈశ్వరుడు. మరి వీళ్ళ గ్రామాన్ని పరిరక్షిస్తున్నట్టే కదా.
అవును.
అందుకని మనకు ముల్లోకాలు అంటాం. మనకు తెలిసిన లోకాలు ఏంటి తల్లి?
ముల్లో
తల్లి గర్భాన్ని బ్రహ్మలోకమైతే, ఈ భూమండలం మీదకి వచ్చినటువంటి విష్ణులోకం అంటే మాయాలోకం అయితే, మనం చనిపోయిన తర్వాత శ్మశానానికి వెళ్ళేది శివలోకం.
ఆ! హ్మ్. ఓకే. ఈ మూడు లోకాలు.
మరి ఇప్పుడు మన అందరం కలిసి అనుభవిస్తున్నటువంటి ఈ కష్టాలు, ఇబ్బందులు ఇవంతా నరకం అంటే యమలోకం.
హ్మ్.
నాలుగు లోకాలు మనం చూసేస్తున్నాం, బ్రతికుండగానే అన్నీ చూస్తున్నాం మనం.
హ్మ్.
అంతటి మనము గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల పట్ల ఎందుకు వివక్షత వస్తుంది అనేటువంటి ప్రశ్నకు వస్తే కులాలు.
హ్మ్.
ఇది మా కులపోలు గుడి, ఇది మీ కులపోలు గుడి, పోయిన తర్వాత అందరం ఒకటే.
దేవుడికి కూడా కులాన్ని అంటగట్టారు.
నేను పీల్చే గాలికి లేదు, తాగే నీటికి లేదు, మరి దేనికి ఇవన్నీ?
హ్మ్.
బ్రతకటానికి కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ విధానాలని భగవంతుడితో సహా ముడిపెడుతున్నటువంటి దౌర్భాగ్య స్థితిలో మనం దిగజారిపోతున్నాం.
హ్మ్.
అందుకని ఏదైనా ఇప్పుడు శ్రీరామనవమి వచ్చిందని అనుకుందామండి.
అవును.
ఆ పేటలో ఒక రామాలయం ఉంటుంది, ఈ వీధిలో ఒక రామాలయం ఉంటుంది. మా రామాలయానికి వచ్చేవాళ్ళు వేరు, మీ రామాలయానికి వచ్చేటువంటి.
హ్మ్.
భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఒకలాగే ఉంటాయి తల్లి.
అవును.
ధర్మ పరిరక్షణలో భగవంతుడు ఒకలాగే చెప్తాడు. విగ్రహ స్వరూపంలో ఉన్నటువంటి నేను, మానవ రూపంలో ఉన్నటువంటి నీవు, నేను నీకు కనిపించకపోయినా కానీ నేను నీలో ఉంటూ నిన్ను ధర్మం పట్ల నడిపిస్తున్నాను.
హ్మ్.
నీలో నేనున్నానని నువ్వు ఎప్పుడు గుర్తిస్తావురా అని అడుగుతుంటాడు.
హ్మ్.
అది గుర్తించే లోపు మనము కాటికి కాలు చాపుకుని కూర్చొని ఉంటాం. అక్కడ ఈశ్వరుడు కూడా అడుగుతుంటాడు, నాయనా నువ్వు బ్రతుకుండి ఏ ఉద్ధరించావురా అంటే నాది నాది అని పాకులాడాను ఈశ్వరా, నాకు మోక్షం లేదు అని కొట్టుకుంటూ ఉంటాం.
హ్మ్.
అయినా కానీ భగవంతుడి దృష్టిలో మనం ఇప్పటికీ కూడా వ్యత్యాసాలు అంటే నేను గొప్ప, మా కులం గొప్ప, నా గుడి గొప్ప అని ఎప్పుడైతే మనం విర్రవీగుతున్నామో భగవంతుడు మనకు పెట్టేటువంటి పరీక్షలుగా భావించాలి వీటిని.
హ్మ్.
అందుకని మనిషి యొక్క తత్వాన్ని, మానవుడు తను ఉండేటువంటి జీవన విధానాన్ని భగవంతుడు తనకు చేరుకునేటువంటి విధానంలో పరీక్షలు పెడుతూనే ఉంటాడు.
హ్మ్.
అందుకే మనం అంటూ ఉంటాం, నా కర్మ నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి అంటూనే ఉంటాం. నీ కర్మ కష్టాలు కాదు నాయన, భగవంతుని విధానంలో నువ్వు ఎక్కడో పొరపాట్లు చేస్తున్నావు.
హ్మ్.
ఆ ధర్మాన్ని నువ్వు తెలుసుకునేంత వరకు నీకు ఈ తిప్పలు తప్పవు. అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల పట్ల వాస్తవికంగా చెప్పాలంటే తల్లి, గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలను కానీ మనం పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా దర్శించుకుంటే ఎక్కడెక్కడికో దేవాలయాలకు మనం పొర్లు దండాలు పెట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మన గ్రామాల్లోనే మనం ధర్మబద్ధంగా లేనప్పుడు నువ్వు ఎంత పుణ్యక్షేత్రానికి వెళ్ళి పొర్లు దండాలు పెట్టి మొక్కితే పుణ్యం వచ్చేస్తుందా తల్లి?
హ్మ్. హ్మ్.
రాదు కదా. అందుకని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకు తిరుపతి క్షేత్రానికే వెళ్ళారని అనుకుందాం.
హ్మ్.
మీ ఊర్లో కూడా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది.
ఉంది.
భగవంతుడు నామస్మరణ రెండు ఒకటే కదా.
హ్మ్.
మరి మీ ఊళ్ళోని వెంకటేశ్వర స్వామి దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళరు? ఎందుకు వెళ్ళరంటే మనం చూసేటువంటి దృ చూపు, ఇది పలానా వాళ్ళు కట్టారు, ఇది పలానా వాళ్ళ కులస్తులది, ఇది పలానా పేటలోనిది, ఇది పలానా వాళ్ళది, వీళ్ళకి మాకు పడదు కాబట్టి నేను ఆ గుడికి వెళ్ళను.
హ్మ్.
ఇది ఎవరు చెప్పారు? భగవంతుడు చెప్పాడా?
హ్మ్.
మనకు మనమే సృష్టించుకుంటున్నాం. భగవంతుడా నేను నిన్ను చేరుకోవడానికి నాకు అర్హత లేదని నన్ను నేనే తెలుసుకుంటున్నాను, నాకు మోక్షాన్ని ఎప్పుడు ఇస్తావయ్యా అని తిరుపతి బయలుదేరుతాం.
హ్మ్.
తిరుపతి వెళ్ళిన తర్వాత ఆయన అడుగుతున్నాడు అనమాట, నేను ఎక్కడున్నాను, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చావు కదా, నువ్వు ఇక్కడ దాకా రాకుండా, నువ్వు ఇంత వ్యయ ప్రయాసాలు కూడా కాకుండా నీ ఊళ్ళోనే ఉన్నాను కదయ్యా, నువ్వు అక్కడికి ఎందుకు రాలేకపోతున్నావు అని అడిగాడు ఆయన.
హ్మ్.
ఏం సమాధానం చెప్తాం మనం?
బుద్ధి వచ్చింది అని చెప్పి పొర్లు దండాలు పెడితే అక్కడ ప్రశ్నించినటువంటి ఆయన మనకు మోక్షాన్ని ఇస్తాడా?
ఉమ్,
అందుకని తల్లి ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గర కానీ, దేవాలయాల నిర్మాణాల దగ్గర కానీ, దేవాలయాల పరిరక్షణ విధానంలో కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాల దగ్గర కానీ ఎప్పుడు కూడా వ్యత్యాసము వలదు.
ఉమ్,
ఎప్పుడైతే మనం వ్యత్యాసం కోసం దేవాలయాల దగ్గరకు మనం దర్శనం కోసం వెళ్ళామో, ఎన్ని జన్మలు ఎత్తినా కానీ మన తర్వాత తరాల వాళ్ళకు కూడా అది పాపంగానే చుట్టుకుంటుంది తప్ప మోక్షంగా ఎప్పుడు మనకు ధర్మబద్ధమైనటువంటి దారి దొరకదు.
ఉమ్,
అందుకని భగవంతుడు చెప్తూ ఉంటాడు, ఎప్పుడు కూడా చెప్తుంటాడు, నేను నీకు జన్మనిచ్చినప్పుడే, నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ హృదయ స్థానంలో కొలువై ఉన్నాను నేను. కాబట్టి నీవు నన్ను గుర్తించేటువంటి సమయానికి నువ్వు కాటికి కాలు చాపుకుని ఉంటున్నావు.
ఉమ్,
అయినా కానీ నీకు నేను మోక్షమే ఇస్తున్నాను, కపాల మోక్షం అక్కడ కూడా.
ఉమ్,
కాబట్టి బ్రతికుండగా నీవు నన్ను ఒక్కసారి గుర్తించరా అని భగవంతుడు మనల్ని అడుగుతూనే ఉంటాడు.
ఉమ్,
కానీ మనం ఏం చేస్తున్నామంటే పగలు, ప్రతీకాలు, కుళ్ళు, కుతంత్రాలు, రాగద్వేషాలతో మనం బ్రతుకుతూ నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావయ్యా అని అనుకుంటూ ఎక్కడో ఉన్నావు అని అనుకుని మనం పరిగెడుతూనే ఉంటాం.
ఉమ్,
అందుకని ఇప్పటికీ కూడా గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాల్లో కానీ దేవాలయాల పట్ల వివక్షత మనం చూసేటువంటి చూపును బట్టి మాత్రమే వస్తుంది తప్ప వ్యక్తిగతంగా ఇది ఎలా ఉండాలని ఏ భగవన్నామ స్మరణ చెప్పలేదు, ఏ వేదాల్లోనూ లేదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి భగవంతుడు ఎక్కడున్నా కానీ ఒక్కటే, ఒకటే స్వరూపం.
ఒకటే ఉమ్.
కాబట్టి ఆ నామం పలకటానికి మనం మానవ జన్మనిత్యం.
ఎక్కడైనా ఆ గోవిందనామమే, ఎక్కడైనా ఇదే.
అంతే.
చాలా చక్కగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్కారం.